నమస్కారము. మాస ఫలితాలు మీనరాశి ఆగస్టు నెల. ఆగస్టు నెలలో మీనరాశి వారి యొక్క గోచార ఫలాలు మనం తెలుసుకునే ముందు ఏ ఏ గ్రహాలు ఇచ్చేటటువంటి ప్రభావాలను కూడా జాగ్రత్తగా అర్థం చేసుకుంటూ ఈ మాసం యొక్క ఫలితాలను విశ్లేషణ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మీనరాశి వార్లకు ఆగస్టు నెలలో వేర్వేరు రూపాల్లో చేపట్టేటటువంటి పనులన్నీ కూడా గ్రహాల యొక్క అనుకూలతల వలన కొన్ని విశేషంగా అవలీలగా పూర్తి చేసుకునేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా మాట విలువను కోల్పోకుండా ఎప్పుడైతే జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారో, మీకున్నటువంటి ధన ప్రయోజనాలను నష్టం కలగకుండా మీరు ఎటువంటి పరిస్థితుల్లో అయితే జాగ్రత్తలు తీసుకుంటారో అవన్నీ కూడా మీకు వివిధ రూపాల్లో మేలు చేసేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో వివిధ రూపాల్లో పాల్గొనేటటువంటి అవకాశాలు ఈ మాసంలో మీకు అనుకూలమయ్యే పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. ఇష్టమైనటువంటి వస్తువులు కొనుగోలు చేసుకునేందుకు ఈ ఆగస్టు నెలలో మీనరాశి వారు ఎక్కువగా ప్రయత్నాలు చేసేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. వివిధ రకాల శుభ కార్యక్రమాల్లో పాల్గొనటం, వివిధ రకాల ఆలోచనలు చేయటం, స్నేహితులను బంధువులను కలుసుకునేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ మాసంలో అధికంగా అప్పుడప్పుడు చోటు చేసుకుంటూ ఉంటాయి. అంతేకాకుండా కుటుంబ సభ్యులతో కలిసి వివిధ ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఏవైనా దీర్ఘకాలికంగా పరిష్కారం కానటువంటి సమస్యలకు ఈ మాసంలో పరిష్కారం లభించేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. అంతేకాకుండా ప్రయత్నించినటువంటి పనులన్నీ కూడా చక్కగా సిద్ధింపజేసుకునేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. మానసికమైనటువంటి సంతోషాన్ని పొందుతూ ఉంటారు. సామాజిక పరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు కూడా ఈ మాసంలో ఉంటూ ఉంటాయి. సంతోషకరమైనటువంటి సందర్భాలు కూడా భగవంతుని యొక్క అనుగ్రహం చేత మీరు పొందే అవకాశాలు మీనరాశి వార్లకు ఈ ఆగస్టు నెలలో ఉండే అవకాశం కనిపిస్తుంది. అంతేకాకుండా చేసేటటువంటి వృత్తులు, వ్యాపార వ్యవహారిక విషయాల్లో తీరిక లేకుండా ఉండేటటువంటి సందర్భాలు కూడా ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు చేపట్టేటటువంటి పనులన్నీ కూడా జాగ్రత్తగా పూర్తి చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ వాటిని పూర్తి చేస్తూ ఇంకొక కొత్త కార్యక్రమాన్ని చేపట్టడం ద్వారా కొన్ని రకాల ఆదాయ మార్గాలను పెంచుకునేటటువంటి అవకాశం కూడా మీకు ఏర్పడుతుంటుంది. అదే సందర్భంలో ఎంతైతే ధనం సంపాదిస్తారో వాటికి సమాన స్థాయిలో ఖర్చులు కూడా ఉండేటటువంటి పరిస్థితులు ఈ మాసంలో చోటు చేసుకోవచ్చు. కాబట్టి ఏదైతే ధనం సంపాదిస్తున్నామో ఆ ధనంలో కొద్ది మొత్తం ముందుగా మీ కుటుంబ అవసరాలకు తీసిపెట్టుకుని మిగతా వ్యవహారాలు చేసినట్లయితే ఆ ఖర్చుల యొక్క నియంత్రణ కూడా తగ్గేటటువంటి, ఏవైతే అనవసరమైనటువంటి ఖర్చులు ఉంటుంటాయో వాటిల్లో మీరు తగ్గుదల చేసుకొని మిగిలి ఉన్నటువంటి ధనాన్ని మీ భవిష్యత్తు అవసరాలకు ఉపయోగపడేటటువంటి విధంగా మీరు ప్రయత్నం చేస్తూ ఉండాలి. స్నేహితులను కలుసుకుంటారు, విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఉంటుంటాయి. అలాగే మీ ఇంట్లో వివిధ కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు ఉండటం, ఇతరులు ఆహ్వానించినటువంటి మేరకు వారి యొక్క గృహాలకు మీరు వెళ్ళేటటువంటి పరిస్థితులు ఈ మాసంలో ఉండే సందర్భాలు ఉంటుంటాయి. గౌరవ సన్మానాలు, విందు విలాసాలు ఇచ్చిపుచ్చుకునేటటువంటి ధోరణితో ఈ మాసంలో వ్యవహరించేటటువంటి సందర్భాలు ఉంటుంటాయి. అయితే ఇన్ని రకాలుగా ఈ విధంగా ఉన్నట్లయితే మీనరాశి వారికి ప్రస్తుతం ఏలినాటి శని, సాడే సాత్ శని అంటారు. ఈ ఏలినాటి శని ప్రభావం వలన వివిధ రూపాల్లో పనులన్నీ కూడా ఆలస్యమయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. అంతేకాకుండా ఏ పని చేపట్టినా సరే కొన్ని మాత్రం అవలీలగా పూర్తయినప్పటికీ కొన్ని మాత్రం వాటికి పూర్తి విరుద్ధంగా చాలా కష్టపడితే కానీ పనులు పూర్తి చేసుకునేటటువంటి సందర్భాలు ఈ మాసంలో మీకు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ముఖ్యమైనటువంటి విషయాలు చేపట్టే సందర్భంలో ఒకటికి రెండు సార్లు జాగ్రత్తలు తీసుకొని అవగాహన పెంపొందించుకుని సమయాన్ని జాగ్రత్తగా సరిచూసుకొని వాటికి సంబంధించినటువంటి ఏవైతే ఆర్థిక సంబంధమైనటువంటి పెట్టుబడులు ఉంటుంటాయో ఇన్ని రకాలుగా మీరు జాగ్రత్తగా ఆలోచనలు చేసి నిర్ణయాలు తీసుకుంటే కానీ కొన్ని పనులు మీరు పూర్తి చేసుకునేటువంటి సందర్భం ఉంటుంది. అంతేకాకుండా ఈ మాసంలో ఈ మీనరాశి వాళ్లకు ఆగస్టు నెలలో దీర్ఘకాలికంగా ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యలు కూడా తీరిపోయేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. వేర్వేరు రూపాల్లో ఎదుటి వ్యక్తులతో మాట్లాడే సందర్భంలో మితముగా మాట్లాడటం, గౌరవ మర్యాదలు అనేవి ఇచ్చిపుచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఉండాలి. లేనట్లయితే ఎదుటివారు మీపైన, మీరు ఎదుటివారిపైన మాటలు జారేటటువంటి పరిస్థితి ఉంది. కోపము, ఆవేశాలు పెరిగేటటువంటి సందర్భాలు కూడా ఉంటుంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో తీవ్రమైనటువంటి ఆరోపణలు, ప్రత్యారోపణలు చోటు చేసుకుని గౌరవాలను కాస్త ఇబ్బందులకు నెట్టేటటువంటి ప్రయత్నం చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఎదుటి వ్యక్తులతో ఏమాత్రం కూడా దురుసుగా ప్రవర్తన చేయకూడదు. ఎదుటి వారిని ఏమాత్రం కూడా అవమానపరచదు, వారి యొక్క గౌరవాన్ని కూడా తగ్గించేటటువంటి ప్రయత్నం చేయకూడదు. మీ ఇద్దరు వ్యక్తులు కనుక మాట్లాడుతున్నట్లయితే మూడవ వ్యక్తి గురించి ఎటువంటి పరిస్థితుల్లో చెడుగా మీరు మాట్లాడకూడదు. ఎదుటివారు ఒకవేళ మాట్లాడినా వాటిని వారించటం లేదా ఆ సందర్భాన్ని అక్కడికి వదిలివేసేటటువంటి ప్రయత్నం చేయండి తప్పితే ఇక్కడ విషయం అక్కడ, అక్కడ విషయం ఇక్కడ చెప్పి ఆ చెప్పిన వ్యక్తులు బాగానే ఉంటారు, మధ్యలో ఉన్నటువంటి మీకే సమస్యలు వివిధ రూపాల్లో పెరిగేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. కాబట్టి ఈ రకమైనటువంటి ఇబ్బందులు రాకుండా వ్యవహారిక విషయాలను జాగ్రత్తగా మీరు తీసుకువెళ్తూ ఉండాలి.
వేర్వేరు రూపాల్లో చేపట్టినటువంటి పనుల్లో నిర్లక్ష్యం కావచ్చు, బద్ధకం కావచ్చు, అవగాహన లోపం కావచ్చు, అసలు ఆ పని ఎందుకు చేశాం, ఏమిటి చేశాం అనేటటువంటి ఆలోచన లేకుండా చేపట్టిన పనులు మాత్రం కొన్ని మధ్యలోనే ఆగిపోయేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో సాధారణమైనటువంటి ఫలితాలు వచ్చేటటువంటి అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య నిరంతరం ఏదో ఒక రకమైనటువంటి చికాకు ఇబ్బంది పెడుతూ ఉంటుంది. బయటకు చూసినప్పుడు బాగానే కలిసి ఉంటారు, కానీ కుటుంబంలో మాత్రం నిత్యం కూడా ఏదో ఒక రకమైనటువంటి సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కొన్ని బయటకు చెప్పుకోలేక మీలోనే మీరు మదన పడిపోయేటటువంటి బాధలు కూడా ఉండే పరిస్థితి కనిపిస్తుంది. కుటుంబ పరంగా, జీవన పద్ధతుల పరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, అప్పుల పరంగా కావచ్చు, కొన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి పరిస్థితి ఉంటుంది. చిన్న చిన్న గొడవలు తగ్గించుకునే ప్రయత్నం చేస్తుండాలి. లేనట్లయితే అవి తీవ్రమైనటువంటి మనస్తాపానికి దారి తీసేటటువంటి ప్రమాదాలు కూడా ఉంటూ ఉంటాయి. ఇక వృత్తి సంబంధమైనటువంటి సమస్యలు ఎదురు కాకుండా ఆగస్టు నెలలో మీనరాశి వారు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. కొన్ని విధాలుగా మానసికమైనటువంటి ఒత్తిడి సమస్యలు పెరుగుతూ ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో ఉపశమనము పొందేటటువంటి ప్రయత్నం మీరు ఖచ్చితంగా చేస్తూ ఉండాలి. మీరు చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తూ ఉంటాయి. ఇక వేరువేరు రూపాలలో మీరు కార్యక్రమాలు చేపట్టినప్పుడు ఇతరుల యొక్క సహాయాన్ని పొందేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. ప్రజల యొక్క బాధలను అర్థం చేసుకునేందుకు రాజకీయ నాయకులు ప్రయత్నించకపోవటం అనేది చాలా బాధను కలగచేస్తూ ఉంటుంది. తద్వారా అభిమానులు, అనుచరులు మీ పైన పెట్టుకున్నటువంటి ఏవైతే నమ్మకాలు ఉంటుంటాయో వాటిని వమ్ము చేయకుండా మీరు జాగ్రత్త పడుతూ ఉండాలి. ఎప్పుడైతే ప్రజల యొక్క మద్దతును కోల్పోతారో రాజకీయ నాయకులు ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. కాబట్టి ఇప్పటి నుండే అందరి యొక్క అభిమానాన్ని చూరగొనటం, వారి యొక్క బాధల్లో కష్టాల్లో పాలు పంచుకునేటటువంటి ప్రయత్నం చేయటం ద్వారా మీ స్థాయిని అదే ప్రకారంగా మళ్ళీ నిలుపుకునేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. కాబట్టి మీనరాశి వారు ఏదైతే ఇందాక చెప్పుకున్నట్లు సాడే సాత్ శని, ఏలినాటి శని ఉంటుందో ఆ శని ప్రభావాల నుండి బయటపడేందుకు నిరంతరం కూడా ప్రజల్లో ఉంటూ ప్రజలతో మమేకమయ్యేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. వేరువేరు రూపాల్లో ప్రయాణాలు కూడా మీకు అవసరమయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. వివిధ రకాల ప్రయాణాలు కొన్ని ఆలస్యమవుతూ ఉంటాయి, కొన్ని ముందుగా పూర్తి చేస్తుంటారు, కొన్ని సౌకర్యాల ఇబ్బందుల వలన కొన్ని మానివేసేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉంటాయి. ప్రతి సందర్భంలో ఆనందంగా ఉండేందుకు ప్రయత్నం చేస్తుండండి. కుటుంబ సభ్యులతో కలిసి మాటామంతి కలిపేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండండి. బాధలను కష్టాలను పంచుకుంటూ అర్థం చేసుకుంటూ జీవించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. అనవసరమైనటువంటి వ్యర్థపు ఆలోచనలు, వ్యర్థపు సమావేశాలు కాలముతో పాటు ధనాన్ని కూడా వృధా చేస్తుంటాయి, గౌరవాన్ని పోగొడుతుంటాయి. కాబట్టి అటువంటి వాటిని వెంటనే వదిలివేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండండి. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమయ్యేందుకు కూడా ప్రయత్నం చేస్తుంటారు. సామాజిక గౌరవాలు కోల్పోకుండా ఎప్పటికప్పుడు కూడా మీరు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. మీనరాశి వారు నిరంతరం విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేసుకోవటం, తులసీ దళములను సేకరించి విష్ణుమూర్తికి సమర్పణ చేయటం అనేది చాలా చాలా మంచిది. ఈ విధంగా చేసుకోవటం వలన మీ గృహంలో శాంతి ఏర్పడుతుంది, మానసికమైనటువంటి ప్రశాంతత ఏర్పడుతుంది, కుటుంబ జీవన పరిస్థితులు కూడా ఇబ్బందుల నుండి బయటపడి మంచి స్థితికి చేరుకునే అవకాశాలు ఉంటాయి. ఇవి ఈ ఆగస్టు నెలకు కాను మీనరాశి వారి యొక్క గోచార ఫలాలు. స్వస్తి.